వందేమాతరం నినాదాలతో మారుమ్రోగిన పుంగనూరు పురవీధులు. పుంగనూరు పట్టణంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు పురస్కరించుకుని బైక్ ర్యాలీ నిర్వహించిన జాతీయ జెండా కమిటీ సభ్యులు. వందేమాతరం అంటూ పురవీధుల్లో పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ బైక్ ర్యాలీ నిర్వహించిన జాతీయ జెండా కమిటీ సభ్యులు. ప్రజల్లో జాతీయ జెండాపై అవగాహన కల్పించడానికి, దేశభక్తి భావం పెంపొందించడానికి పట్టణంలో మునుముందుకు పలు కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు జాతీయ జెండా కమిటీ సభ్యులు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిత్తూరు జిల్లా బిజెపి అధ్యక్షుడు సాయి లోకేష్, జాతీయ జెండా కమిటీ అధ్యక్షులు రాజారెడ్డి, త్రిమూర్తి రెడ్డి, బిజెపి నాయకులు అయూబ్ ఖాన్, బిజెపి చిత్తూరు జిల్లా ఎస్సీ మోర్చా అధ్యక్షుడు నరసింహులు, కుల సంఘాల నాయకులు, పెద్ద ఎత్తున యువత కార్యక్రమంలో పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की जय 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 माता। जय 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 माता। जय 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 माता। भारत माता की।
చిన్నగా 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 చిన్నగా.
भारत माता की जय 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 माता। जय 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 माता। भारत माता की।
बोलो भारत माता की। मातरम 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 मातरम।
జై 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 మాతా. భారత్, భారత్, భారత్ మాతా. జై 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 మాతా. భారత్, భారత్, భారత్ మాతా.
15వ తేదీన మన 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంన మన గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోదీ గారు వారు ఏ పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా అనేసి ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో మన భారతదేశ పతాకం ఏదైతే ఉందో ప్రతి ఇంటిపై గర్వంగా మన ఏదైతే స్వాతంత్రంకి త్యాగాన్ని చేసిన త్యాగమూర్తులు వారందరికీ కూడా త్యాగాన్ని మనము స్మరిస్తూ మన జాతి ఔన్నత్యాన్ని ప్రతి ఇంట చాటాలని ఒక ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు పుంగనూరు పట్టణ వీధుల్లో ఒక భవ్యమైన ర్యాలీ రూపాన కుల మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వర్ణాలకు అతీతంగా అందరూ కలిసి సమిష్టిగా కేవలం భారతీయులుగా చేయి చేయి పట్టి ఒక అద్భుతమైన ర్యాలీ నిర్వహించడం జరిగింది. దానికి పుంగనూరు పట్టణ వాసులకు అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ మున్ముందు కూడా మన జాతీయ ఔన్నత్యాన్ని పెంపొందించేలా ఇటువంటి కార్యక్రమాలు అందరూ చేపట్టాలనేసి అందరికీ నేను మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.
దేశాన్ని పూర్వ వైభవ స్థితికి తీసుకువెళ్ళడానికి ఎంతో శ్రమిస్తున్నారు మన ప్రధానమంత్రి గారు. యావత్ ప్రపంచానికి జగద్గురువుగా వెలిసినటువంటి ఈ దేశము మరలా ఆ స్థితికి చేరుకోవాలా అనే దశలో అడుగులేస్తున్నారు. అయితే మనం సమాజంలో ఉన్నటువంటి మనము నిస్వార్థత, స్వాభిమానము, దేశ ప్రేమని విడనాడి వేరే రూపాల్లో వెళ్తున్నాం. ఈ మూడు భావజాలాలు ఎలా ఉన్నాయో అవి మనందరిలో పెంపొందించుకొని ఆయన చేస్తున్నటువంటి కృషికి మనమందరూ తోడైతే మరలా ఆ పూర్వ వైభవ స్థితికి ఈ దేశం చేరుకుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరిలో కూడా కొరవడుతున్నటువంటి ఈ దేశ ప్రేమని పెంపొందించాలా అనే ఉన్నత ఆశయంతో ఈరోజు రాజారెడ్డి గారు ఒక కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి ఇంటి మీద త్రివర్ణ పతాకం ఎగరవేసే కార్యక్రమం మన ప్రధానమంత్రి తెలియజేసిన అట్లే ప్రతి ఒక్క ఇంటి మీద త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయాలి. అయితే దానికి ప్రతి ఒక్కరిలో కూడా అవేర్నెస్ కల్పించాలా. కొన్ని స్లమ్ ఏరియాస్ ఉంటాయి, అలాంటి వాళ్ళల్లో కూడా జెండాలు తీసుకొని పోయి వాళ్ళకి ఇచ్చిన ఎడల అక్కడ కొంచెంసేపు మంచి విషయాలు తెలియజేసి వాళ్ళ ఇంటి మీద జెండాలు కట్టే కార్యక్రమాలు కూడా చేపట్టాలా అని మేమందరూ అనుకున్నప్పుడు ప్రతి ఒక్కరూ స్వచ్ఛంద సంస్థలు, పుర ప్రముఖులు అందరూ ఎంతో మనస్ఫూర్తిగా సహకరించారు. ఈ సహకారానికి తోడు మన లోకల్ ఛానల్ అయినటువంటి 3 రోజులుగా మేము చేపడుతున్నటువంటి ప్రతి దాన్ని కూడాను ప్రజల దృష్టికి తీసుకెళ్లి ఈరోజు చాలా ఆనందం వేసింది. నగరంలో ఉన్నటువంటి చాలా మంది పెద్దలు స్వచ్ఛందంగా ఈరోజు పాల్గొన్నారు. ఎక్స్ ఆర్మీ వాళ్ళు అయితే కూడా ఆ సైనిక స్ఫూర్తితో కూడా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ఈ ఆగస్ట్ 15వ తేదీ అంటే 11వ తేదీ నుండి 15వ తేదీ వరకు త్రివర్ణ పతాకాన్ని ఎగరవేయడానికి కావలసినటువంటి జెండాలను కూడా కొన్ని సమకూర్చడం జరిగింది. అవి కూడా అందజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలందరినీ ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నటువంటి కేసీటీవీ అధినేత జై హింద్, జై భారత్.
ప్రతి ఇంటిపై త్రివర్ణ పతాకం ఎగరవేయాలనే ఒక దేశ ప్రధాని గారి సంకల్పాన్ని సందర్భంగా పుంగనూరు పట్టణంలో పుర ప్రముఖులందరినీ నేను విజ్ఞప్తి చేయడం, వారందరూ ముందుకు వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి సహకరించడం. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్, మానవతా సేవా సంస్థ, అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల సంఘం, రెడ్డి జనసంక్షేమ సంఘం, క్షత్రియ సంఘం, ఆర్యవైశ్య సంఘం, శ్రీకృష్ణ దేవరాయల సంఘం, జట్టి జన సంఘం, వివేకానంద యువజన సంఘం, భారతీయ జనతా పార్టీ యువమోర్చా, జనజాగరణ సమితి, హిందుత్వ సంస్థలు, అదేవిధంగా ఎవరన్నా పేరు మర్చిపోయింటాను అన్యథా భావించొద్దండి. ప్రతి ఒక్క సంస్థ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనటం, అదేవిధంగా పుంగనూరు పట్టణంలో సుమారు 5000 జెండాలకు వారు ఈ జెండాలు పంపిణీ చేయడానికి కూడా సహకరించటం, మనము పుంగనూరు పట్టణ ప్రజలకు సుమారు 5000 జెండాలు కూడా ఈ సందర్భానికి జెండా కమిటీ అందించడం అనేది ఒక గొప్ప పరిణామంగా, శుభ పరిణామంగా నేను భావిస్తూ ఈ కార్యక్రమానికి సహకరిస్తున్నటువంటి కేసీటీవీ మిత్రులకు అందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా పోలీస్ సిబ్బందికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై భారత్, జై జై జవాన్.